తాండూరు నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తాండూరు మండలంలోని పలు గ్రామాలలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలోనే అతిపెద్ద మోసం కాంగ్రెస్ పార్టీ అని, ఇచ్చిన ఆరు గ్యారంటీలు వారంటీ లేని గ్యారంటీలు ఇచ్చి మోసం చేసింది. ఆరు గ్యారంటీలు చూపి మభ్యపెట్టారు. ఈ నెలల్లో చనిపోయిన రైతులకు రైతు బీమా ఇవ్వలేదు. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కనీసం తాగునీరు ఇవ్వడం చేత కావడం లేదు. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లాంటి పథకాలు ఆపేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మరోసారి మోసపోతాం. కొండ రంజిత్ రెడ్డి తాండూరుకు ఏమి చేశారో చెప్పి ఓటు అడగాలి. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ మద్దతుగా ఉందాం. కారు గుర్తుకు ఓటు వేసి కాసాని జ్ఞానేశ్వర్ ని భారీ మెజారిటీతో గెలిపిద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, మాజీ సర్పంచ్ వడ్డే రాములు, market committee director Prakasam, market committee vice మా శంకర్, టీఆర్ఎస్ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరు ఒక్కసారి గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వర్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మళ్ళా మన కేసీఆర్ ఉన్నప్పుడు కంటి రెప్పపాటు కూడా కరెంటు పోయేది కాదు. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి మనకు బ్రహ్మాండంగా కరెంటు వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే అది కూడా ఈయనకి చేతనైతలేదు. ఈ చేతగాని దద్దమ్మలకు, కాంగ్రెస్ వాళ్ళకు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చేసరికి ఊరు అసలు 5 నెలల నుంచి ఏ ఒక్కరికైనా కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందా మీ ఊర్లో? మరి మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నెలకో పారి మీటింగ్ పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్న ఆడబిడ్డ దొరకలేదు మార్కెట్లో. అది కూడా మనకు ఆశ చూపి మోసం చేసిన అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఇంకేమన్నాడు, మన అగో చదువుకుంటున్న మా చెల్లెళ్లకు స్కూటీలు ఇస్తా అన్నాడు కదా, స్కూటీలు. నీళ్లు వాయే, రైతు బంధు పాయే, రైతు బీమా పాయే, కళ్యాణ లక్ష్మి పాయే, షాదీ ముబారక్ పాయే, లా పాయే అని చెప్పిన, చెప్పిండా లేదా? మళ్ళీ నేను చెప్పింది నిజమైతుందా లేదా? మరి ఆ రోజు వాళ్ళకేసారు. ఇప్పుడు ఏమైంది?
Audio Jungle.